Hi friends, good afternoon. అందరూ భోజనం చేశారా ఫ్రెండ్స్? ఏంటి ఎక్కడికో బయలుదేరానని చూస్తున్నారా? నేనైతే షాపింగ్కి వెళ్తున్నా ఫ్రెండ్స్. మా అబ్బాయిని తీసుకుని షాపింగ్కి అయితే బయలుదేరాను. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. అక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా నడుచుకుంటూనే వచ్చాను. మా వారైతే పనికి వెళ్ళిపోయారు. మా అబ్బాయి అయితే ఉదయం స్కూల్కి వెళ్ళాడు. మధ్యాహ్నం నుంచి అయితే ఇంటికి వచ్చేసాడు షాపింగ్కి వెళ్దామన్నానని. ఇప్పుడైతే మా ఇంటి వరకు వచ్చేసి అయితే ఈ చిన్న వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఊడుపులు ఊడిసినప్పుడు అయితే వీడియో తీద్దామనుకున్నాను, నాకు కుదరలేదు. నేనైతే మా ఇంటి దగ్గర ఉండిపోయాను. ఇక్కడైతే ఈలోపు ఊడుపులు అయితే అయిపోయినాయి. ఊడుపులన్నీ కూడా అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఆకు కొంచెం మిగిలింది, వేరే చోట అయితే ఊడుస్తారు. ఇప్పుడైతే షాపింగ్కి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఏవేవో కొనాలని వెళ్తాను, కానీ అక్కడికి వెళ్ళేసరికి ఏవి కొనాలో తెలీదు, అన్నీ మర్చిపోతాను. ఓకే ఫ్రెండ్స్, షాపింగ్ నుంచి వచ్చిన తర్వాత అయితే ఏమేమి తీసుకున్నానో వీడియో అయితే తీస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.